So hello guys, welcome back to one more mini vlog. So ఏంటి ఇంటికి నిప్పెట్టింది అనుకుంటున్నారా? అదేం కాదండి. సో ఇది పెళ్ళైన తర్వాత తీసిన వీడియో. సో ఇది చేసి 1 ఇయర్ పైన అవుతుంది. సో ఈ వీడియో అయితే నాకు ఇప్పుడు గుర్తొచ్చింది అనమాట. సో అందుకనేసి వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో మా ఆయన చిన్నప్పుడు అటు చేసేవారు అనమాట. నాకైతే నేను చిన్నప్పుడు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు, కనీసం చూడను కూడా చూడలేదు ఇలాంటివన్నీ. ఎందుకంటే అబ్బాయిలే చేస్తుంటారు కదా ఇలాంటి అదో సీన్లన్నీ. సో మనం చెయ్యము, మనకు తెలియదు కూడా. దీని పేరు ఏదో పేరు చెప్పారబ్బా, బూమ్ బూమ్ షకలక అంట. సో ఇలా నిప్పు వస్తుంది పైకి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, నా ఎక్స్ప్రెషన్ అందుకే అంత రియల్గా ఉంది. సో ఏంటి ఏంటి అనుకున్నా, ఇది చేశారు ఫస్ట్ అయితే చేశారనమాట ఆయన. చేసిన తర్వాత నేను షాక్, నన్ను వేయించారన్నమాట వాటర్ అనేది. వామ్మో ఏంట్రా ఇంత అలా ఉన్నారు ఏంట్రా బాబు అనుకున్నాను. మంచి ఎక్స్పీరియన్స్ ఇదైతే, నేను ఇప్పుడు కూడా చూడలేదు. సో చాలా అంటే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. నా స్మైల్ చూస్తే మీకే తెలుస్తుంది. ఓ my God, చాలా బాగుంది. సో మీరు కూడా బూమ్ బూమ్ షకలక చేశారా ఎప్పుడైనా? చేస్తే కామెంట్ చేయండి.